తాజాగా నేను ఒక వీడియో చూశాను. కూకట్పల్లిలో అంట ఒక సామాజిక వర్గానికి సంబంధించి భోజనాలకు హాజరై, ఈ మధ్య దరిద్రులందరూ, విషం నింపుకున్న వాళ్ళందరూ, నీచులందరూ, నికృష్టులందరూ కులాల పేరిట ఒక దగ్గర మీటింగులు పెట్టుకొని దాన్ని ఏదో పెద్ద పండగలా సెలబ్రేట్ చేసుకుంటూ వన భోజనాలు అని చెప్పి అన్ని కులాల దరిద్రాలు బయలుదేరినాయి కదా, అటువంటి కార్యక్రమానికి హాజరయ్యారట. ఆయన మళ్ళీ ఒక ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయారట. ఆయన మాట్లాడుతూ అంటూ ఉన్నారు, డొనాల్డ్ ట్రంప్ ఏమి మా చంద్రబాబు లోకేష్ కంటే పెద్ద ఎక్కువేం కాదు, ఏదో ఒక రోజు మా కులపోడ, ఆయన కులం పేరే చెబుతున్నారు లేడు, ఆ దరిద్రాలన్నీ కులాల దరిద్రాలు మనకెందుకు, స్పెసిఫిక్ ఒక కులం గురించి అంటలేదు, కులాల దరిద్రం అంటున్నా, అమెరికాని వెళ్తాడు అని చెప్పి మాట్లాడే ఒక వీడియో చూశాను. అయితే ఒక ఈయన ఒక ఈ సామా ఈ కుల భోజనాల్లో వీళ్ళు మాట్లాడారనే కాదు, యా కుల భోజనాలకు పోయినా ఆ కుల పెదవులందరూ కూడా గొప్పగా గట్టి గట్టిగా హైలైట్ ఏంటి అంటే రాజకీయ నాయకులందరూ దీనికి పోయి ఈ కుల భోజనాలకు వెళ్ళి ఎట్లా దిగుతుందిరా వీళ్ళకు, ఎట్లా దిగుతుందిరా మీకు తిండి. ఒక కులం పేరిట భోజనాలు ఏర్పాటు చేయడం కూడా రాజ్యాంగంలోని ఆర్టికల్ ఫిఫ్టీన్ కింద తప్పురా బాబు. మీ మీద ఎవడైనా పోయి కేసు పెట్టచ్చు కానీ కానీ ఎవడు ఆ పని చేయడు. ఒక కులం పేరిట భోజనాలు ఏర్పాటు చేయడం కూడా దరిద్రం. దీనికి మళ్ళీ రాజకీయ నాయకులట. ఎట్లరా వీళ్ళు ఐక్యంగా ఉంచుతారు సమాజాన్ని? ఏం నూరిపోస్తారా చిన్నపిల్లలకి, మీ ఇంట్లో పిల్లలకి ఇప్పటి నుంచి మేం వేరు ఇంకొకరు వేరు, మేం వేరు ఇంకొకరు వేరు, సమాజాన్ని విచ్ఛిన్నం చేయడానికి తయారైన ఇటువంటి ఎదవల్ని ఎలేయాలి. కానీ మన సమాజం అంత చైతన్యమయ్యలేదే. ఇటువంటి ఎదవల్ని ఎదవల్ని ఎలేయాలి. రాజకీయాల్లో ఉన్న ఎదవల్ని అయితే ఇంకా జుట్టు బట్టి అవతల ఎలేయాలి. అసలు సామూహిక ఐక్యత లేకుండా అభివృద్ధి ఎట్లా సాధ్యమవుతుంది? కులాల వారిగా ఇంత ద్వేషాన్ని నింపుకొని విడిపోయి ఆడిపోయి మొత్తం కులమే, మళ్ళీ కులాల వారీగా భోజనాలు. ఇది అసలు ఆర్టికల్ ఫిఫ్టీన్కి వ్యతిరేకం ఇది భారత రాజ్యాంగంలో. క్రిమినల్ కేసులు పెట్టాలి వీళ్ళ మీద సీరియస్లీ. ఏడ భోజనాలు పెడుతున్నారని చెబితే అందరూ అక్కడికి పోయి మొత్తం తినేసి రావాలి, అడ్డుకుంటే పోయి కేసులు పెట్టాలి వీళ్ళ మీద. న్యాయస్థానాలు కానీ అట్లే ఉన్నాయి, లేదు వేరే విషయం. కానీ ఆ చిన్న పిల్లలకు ఫస్ట్ నుంచి నేర్పిస్తారా నువ్వు ఒక్కలం వీళ్ళు ఒక్కలం అసలు సమా సామాజిక విచ్ఛిన్నం కదా ఇది. కులాల పేరిట విధమైనటువంటి భోజనాలు, కులాల పేరిట విధమైనటువంటి జబ్బలు జరుచుకోవడాలు, సమాజ విచ్ఛిన్నం కదా ఇది. సామూహిక ఐక్యత లేకుండా, సమాజం ఐక్యత లేకుండా డెవలప్మెంట్ ఎట్లా సాధ్యమవుతుంది? మన దేశంలో ఉన్న బలమే అది. కానీ దరిద్రం ఏం చేద్దాం, ద్వేషం ప్రదర్శించేవాని నాయకుడు అంటూ ఉన్నాం, ద్వేషం పేరిట విషం చిమ్మేవాని నాయకుడు అంటున్నాం, కులాల పేరిట విషం చిమ్మేవాని నాయకుడు, మతాల పేరిట విషం చిమ్మేవాని నాయకుడు, కులాల పేరుతో జబ్బలు చేర్చుకొని మతాల పేరుతో జబ్బలు చేర్చుకొని ఎంత నాశనం అంటే. ఇటువంటివన్నీ కనుక చదువుకున్నాడు ఇంకా కాసింత చైతన్యవంతమై సంస్కారం ఉంటుందేమో, కాసింత చైతన్యం ఉంటుందేమో, ఎడ్యుకేట్ అవుతారేమో అంటే ఎదవలు చదువురాని వాళ్ళు మేలు ఈ ఎదవల కంటే కూడా, ఈ చదువుకున్న ఎదవల కంటే కూడా.
అదే కులాల మతాల గురించి కుల భోజనాలు చూడు, విషం భోజనాలు రా బాబు మీరు తింటున్నది. భవిష్యత్తును భవిష్యత్తు సమాజాన్ని విచ్ఛిన్నం చేసే రక్తపు కూడా తింటున్నారు రా బాబు మీరు. మీరు తింటున్నది అదే. సిగ్గు శరం లేకుండా మళ్ళీ వీళ్ళు రాజకీయాల్లోనంట భారతదేశంలో చట్టాలను కాపాడతారట, రాజ్యాంగాలను కాపాడతారట. రాజ్యాంగంలో ఏ ఆర్టికల్ ఏముందో కానీ తెలియదు ఎదవాళ్ళకి. చిరాకేస్తుంది. ఈ కులాల పేరిట భోజనాలు. ధైర్యం ఉంటే సమాజాన్ని ఐక్యం చేసేటట్లు బెటరా? ఈ కులాన్ని అడిగి పెద్ద పెద్దోళ్ళు పోతారు మళ్ళీ కుల మీటింగులకు. పెద్ద పెద్దోడు అంటే పదవుల్లో, సెన్స్లో కాదు, కనీసం సమాజం మీద ప్రేమ కాదు, బొంగు కాదు, భోషణం కాదు ఎదవలు. కులాల మీద భోజనాలు అంటే ఎక్కడైనా కానీ ఇటువంటివి సమాజ ఐక్యత కోసం జరిగేటివి. అక్కడి నుంచి బయలుదేరి కులాల కులాల సమాజాన్ని నాశనం చేసి విచ్ఛిన్నం చేసి ఎంత ధ్వంసం చేసేస్తారా బాబు. ఛీ.